శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం railway బిట్రగుంట south central railway Vijayawada division పరిధిలోని రైల్వే బిట్రగుంట స్టేషన్ యార్డు నందు నేడు తెల్లవారుజామున 4:30 కృష్ణపట్నం నుండి గోండియా వెళ్తున్న గూడ్స్ రైలు బిట్రగుంట రైల్వే స్టేషన్ యార్డ్లోకి వెళ్తున్న సమయంలో గూడ్స్ రైలు పట్టాలు తొలగడం జరిగింది. గూడ్స్ రైలులోని మూడు వ్యాగన్లు పట్టాలు తొలగడం జరిగింది. ప్రమాదం జరిగిన వెను వెంటనే విజయవాడ division ADRM Edwin, senior DCM Ali Khan, ADN Rajendra Prasad మరియు మెకానికల్ సూపర్వైజర్స్, ఐవైడబ్ల్యూ, పీడబ్ల్యూ ఇతర డిపార్ట్మెంట్లు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదని, పట్టాలు తొలగిన గూడ్స్ రైలులోని ఫర్టిలైజర్స్ను క్షేమంగా సురక్షితంగా ఉందని, ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదని ఏడీఆర్ఎం ఎడ్విన్ తెలిపారు. పై కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
అయిపోయిందా? క్లియర్ అయిపోయిందా? ప్లాన్ క్లియర్ అయిపోయిందా? ఎంత లైవ్ వెళ్ళిపోతుందా? ప్లాన్ క్లియర్ అయిపోయిందా? దించుకుని మళ్ళీ లాక్కుంటాడు. వీళ్ళకి ప్యాకింగ్. అటు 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 అటు.
Edwin, ADRM Vijayawada.
ఈరోజు జరిగిన ఈ గూడ్స్ డెలివర్మెంట్ ఎలా జరిగింది, రీజన్ ఏంటి?
రీజన్ అనేది ప్రస్తుతానికి తెలియదు. ఇవి ఏంటంటే మామూలుగా ఈ యార్డ్స్లోని ఇవి హెవీ లోడ్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న అవుతాయి. ఇవి చాలా మైనర్. రెగ్యులర్గా ఇలాంటివి while handling heavy traffic and all these minor things happen, but no loss either to the track or to the fertilizers, whatever consignment, nothing has happened and it is being restored here.
ఎట్లా సార్ ఇది గూడ్స్ డెలివర్మెంట్ క్రాస్ ఓవర్ పాయింట్ దగ్గర జరిగిందా, ఎలా జరిగింది?
అది క్రాస్ ఓవర్ పాయింట్ దగ్గరే జరిగింది.
ఎలా సార్?
అది అంటే మరి వచ్చినప్పుడు ఏం చేయాలి, లోడ్ ఎక్కువ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి, ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఇప్పుడు ఏంటంటే ఇండియన్ రైల్వే బాగా ఎర్న్ చేస్తుంది. ఎర్న్ చేస్తున్నప్పుడు ఏంటంటే ట్రాఫిక్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా సరే వేర్ అండ్ టేర్ ఒక్కొక్కసారి చిన్న చిన్నవి అవుతుంటాయి. This is not to be taken that serious. It happens sometimes.
Trains exam చేసే చెకింగ్ పాయింట్స్ అనేవి విజయవాడ తర్వాత బిట్రగుంట తాత్కాలికంగా ఉంది. అలాగే మద్రాస్ వరకు ఫ్రమ్ the starting point నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మనకి సేఫ్టీ పరంగా ట్రైన్ ఎగ్జామ్ లేకపోవడం వల్ల ఇటు ఇటు చిన్న చిన్నవి జరుగుతుంటాయి కదా సార్.
ఇవన్నీ
ఒకప్పుడు రైల్వే బిట్రగుంటలో ట్రైన్ ఎగ్జాము టీఎక్స్ఆర్ స్టాఫ్ అనేది ఉండేది. ఇప్పుడు అక్కడక్కడ ట్రైన్ గూడ్స్ ట్రైన్ పోయేటప్పుడు అబ్జర్వింగ్ ఉంటే మైనర్ రిపేర్స్ ఏదైనా ఉన్నప్పుడు ఈ టీఎక్స్ఆర్ స్టాఫ్ ఉపయోగపడుతుంది కదా.
అందువల్లే మనకి యాక్చువల్ చెప్పాలంటే యాక్సిడెంట్లు తగ్గాయి వీళ్ళందరూ చేయబట్టి. అయినప్పటికీ కూడా అరాకొర అక్కడక్కడ మైనర్ ఇన్సిడెంట్స్ అవుతుంటాయి. ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడు మీరు ఇది ఎప్పుడు చూసారు? ఇక్కడ ఈ మధ్యలో ఎప్పుడు యాక్సిడెంట్ చూడలేదు కదా. అంటే ఏంటి, టీఎక్స్ఆర్స్ ఇవన్నీ చెక్ చేస్తుంటారు ఇవన్నీ. అయినప్పటికీ కూడా ఎప్పుడో అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న మైనర్వి అవుతుంటాయి. It is a very minor thing only, no loss to the railways or loading anything.
Safety అనేది ముఖ్యం కదా సార్.
సేఫ్టీ ముఖ్యం.
అది ప్యాసింజర్ ట్రైన్ అయినా, ఎక్స్ప్రెస్ అయినా, అదర్ గూడ్స్ ట్రైన్ అయినా కానీ సేఫ్టీ దీనిలో చూసుకోవాలి కదా సార్.
అవునవును. అవునవును, సేఫ్టీ బాగా చూస్తున్నారు.
అండ్ చెకింగ్ పాయింట్ అనేది పెంచడం వల్ల సార్, ఇప్పుడు అక్కడక్కడ from the beginning to ending వరకు చెకింగ్ పాయింట్ ఉంటుంది.
చెకింగ్లు చేస్తున్నారు, చెకింగ్లు.
అలాగే మిడిల్లో ఎక్కడైనా చెకింగ్ పాయింట్ ట్రైన్ అబ్జర్వింగ్ ఉంటే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి కదా సార్. రైల్వే ఉన్న వాళ్ళని స్టాఫ్ కుదించడం వలన ఇటువంటి ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కదా సార్.
అవునవును. అంటే కుదించడం అనేది it is a policy decision. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు take the best decision in the interest of safety of passenger trains as well as goods, assets అన్నీ కలిపి తీసుకుంటారు. మనం ఇది.